నమస్కారం. ఈరోజు ముఖ్యాంశం బ్రేకింగ్ న్యూస్. వినుకొండ నియోజకవర్గ ఏఐసిసి పాస్టర్ల కౌన్సిలింగ్ జనరల్ బాడీ సమావేశం మరియు ఏపీ స్టేట్ పాస్టర్ల ఫెలోషిప్ అధ్యక్షులైనటువంటి ఏఐబిఏపిఎఫ్ నేషనల్ జాయింట్ సెక్రటరీ అయినటువంటి నందమూరి క్రిస్టాఫర్ గారు వినుకొండ రేపు ఇరవై మూడో తారీఖు వస్తున్నారు కనుక బొల్లాపల్లి మండలము, ఈపూరు మండలము, శావల్యాపురం మండలము, నూజెండ్ల మండలము, వినుకొండ మండలంలో దైవజనులందరూ కూడా తప్పక జిప్సీ మందిరానికి రావాల్సిందిగా ప్రభువు పేరిట ప్రార్థిస్తున్నాం.
ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో వినుకొండ నియోజకవర్గంలో ఉన్న ఐదు మండలాల్లో ఉన్న దైవ సేవకులకి, దైవ సేవకురాళ్ళకి ప్రత్యేకంగా మనవి చేయనిది ఏమనగా, ఈ నెల ఇరవై మూడవ తేదీన ఎలటూరు రోడ్లోని జిప్సీ ప్రార్థనా మందిరంలో ప్రత్యేకమైన జనరల్ బాడీ సమావేశం మీటింగ్ జరుగుతుంది. ఈ మీటింగ్కి ఉదయం పది గంటలకే అందరూ కూడా ప్రారంభించబడిద్ది. అందరూ కూడా సకాలం రావాలని మనం చేస్తున్నాం. ముఖ్యంగా ఏపీ స్టేట్ అధ్యక్షులు నందమూరి కిష్టర గారు ఈ సమావేశానికి హాజరవుతారు. వారు మనకి ముఖ్యమైన సందేశమును అందిస్తారు. అలాగనే ఆ పది గంటల నుండి రెండు గంటల వరకు ఈ సమావేశం జరిగిద్ది. రెండు గంటలకి అందరికీ భోజనాలు ఉన్నాయి. భోజన వసతి ఉంది కాబట్టి ఆ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగనే ఈ పాస్టర్లు పాస్టర్లు అందరూ కూడా మరి మీ మీ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలని మీకు మనం చేస్తున్నాను. మరియు ఈ ఐదు మండలాల్లో ఉన్న దైవ సేవకులు ఈ సదస్సులో పాల్గొని ఈ ఉద్దేశం ఏందో మీరు కూడా తెలుసుకొని గ్రహించాలని మనం చేస్తున్నాం. ఇట్లు వినుకొండ నియోజకవర్గం ఏఐసిసి కమిటీ ప్రెసిడెంట్ గారు కొత్త డేవిడ్. కాబట్టి ఈ సమావేశంలో మీ అందరూ ప్రేమపూర్వక ఆహ్వానిస్తున్నాం. ఆమేన్.